మెదక్ జిల్లా చెగుంట మండల కేంద్రంలో చెగుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పదవీ విరమణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఉత్తమ ఫార్మసిస్టుగా పేరుగాంచిన పడగయ్య గారికి పదవీ విరమణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో hospital doctor Anil Kumar, hospital staff, నర్సులు, ల్యాబ్ టెక్నీషియన్స్, వివిధ గ్రామాల ఆశా వర్కర్లు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. పడగయ్య గారు మాట్లాడుతూ డాక్టర్ వృత్తి సమాజంలో ఎంతో నైపుణ్యంతో కూడినదని, వచ్చిన పేషెంట్లను సరిగా చూసి వారికి సరైన మందులు ఇచ్చినప్పుడే పేషెంట్లు వచ్చే సంతోషానికి డాక్టర్ సంతోషపడతాడని అన్నారు. అందరూ కలిసికట్టుగా పనిచేసి హాస్పిటల్ని ఎంతో అభివృద్ధి చేయాలని అందరినీ కోరారు.
వన్ జూలై నైన్టీన్ నైన్టీలో తూప్రాన్లో అపాయింట్మెంట్ అయింది సార్. ఆ తర్వాత ఒక సిక్స్ ఇయర్స్ తూప్రాన్లో చేసినాను. తర్వాత వెల్దుర్తి ట్రాన్స్ఫర్ అయింది. వెల్దుర్తిలో సెవెన్ ఇయర్స్ చేసినాను. అక్కడ నుంచి రామచంద్రాపురం ట్రాన్స్ఫర్ అయింది. అక్కడ ఒక లెవెన్ ఇయర్స్ చేసినాను. తర్వాత అక్కడ నుంచి టూ థౌజండ్ లెవెన్ జూన్లో ట్వంటీ టూ ఆ రోజు ఇక్కడికి వచ్చిన. ఇప్పుడు థర్టీ వన్ త్రీ ట్వంటీ ఫోర్కి రిటైర్మెంట్ వచ్చింది. దీన్ని ఈ ఇక్కడ ఇన్ని రోజులు నేను సర్వీస్ ఇవ్వడానికి నా చెల్లెళ్ళు, నా ఆఫీసర్స్, నా బ్రదర్స్, నా ప్రెస్ రిపోర్టర్స్, నా పొలిటీషియన్స్, నా పబ్లిక్ కూడా, నా పేషెంట్స్ కూడా ఇప్పటికీ చాలా మర్యాదగా ఉంటారు. నేను వాళ్ళకి మర్యాద ఇస్తా, వాళ్ళు నాకు మర్యాద ఇస్తారు. ప్రతి దాంట్లో కూడా ఎక్కడ కనపడ్డా నా ఇన్నేళ్ల సర్వీస్లో కూడా నేను ఎప్పుడో చిన్నప్పుడు సర్వీస్ ఇచ్చిన వాళ్ళకి, వాళ్ళు చిన్న పుట్టినప్పుడు సర్వీస్ ఇచ్చిన వాళ్ళు కూడా ఇప్పటికీ ఇవాళ పెద్దోళ్ళు అయ్యి ఇప్పుడు సార్ నువ్వు ఆ రోజు మాకు ఇది ఇచ్చినవు, ఈ ట్రీట్మెంట్ ఇచ్చినవు, ఈ గైడెన్స్ ఇచ్చినవు, ఆ గైడెన్స్ వల్ల మా పిల్లలు ఇప్పుడు పెద్దోళ్ళు కూడా మా పిల్లల్ని మేము ఎడ్యుకేషన్కు పంపించడానికి నన్ను పర్సనల్ విషయాలలో కూడా అడ్వైస్ తీసుకొని వాళ్ళు పెద్ద లెవెల్లో ఉన్న ఆఫీసర్స్ కూడా ఉన్నారు వాళ్ళ పిల్లలు ఈరోజు. అదంతా ఎందుకంటే మనం చేసే సర్వీసెస్, మనం మంచి సలహాలు సూచనలు ఇచ్చి, అంటే ఒక ఫ్యామిలీ మెంబర్గా, ఒక పేషెంటే కాదు మనం ట్రీట్మెంట్ చేసేది, వాళ్ళ ఫ్యామిలీ పర్సనల్ విషయాలలో కూడా ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది ఒక డాక్టర్గా. ఎందుకంటే ట్రీట్ ట్రీట్మెంట్ అంటే మందులే కాదు, మానసికంగా వాళ్ళు బాగుండాలంటే మానసికంగా ఎక్కడ రూట్ అవుట్ చేయాలో, ఏం ప్రాబ్లం ఉంది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పరిస్థితులు ఏంటి, వాళ్ళకి ఎందుకు ఆ బీమారి వచ్చిందని రూట్ అవుట్ చేయడానికి మనం ఇవన్నీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ కూడా తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళకి కావాల్సిన ఆ, మంచి సూచనలు సలహాలు ఇస్తూ వాళ్ళ గైడ్ చేస్తే వాళ్ళు మనల్ని ఎప్పుడు ఎల్లవేళలా దేవుళ్ళలాగా మొక్కుతూ మనల్ని గౌరవిస్తూ ఉంటారు. అదే మనం పొడగొట్టుకోవద్దు. అంటే మాకు ఇది ఇచ్చిన మా తల్లిదండ్రులు ఇచ్చిన ఆ, ఉమ్, జీవితానికి మేము ఇచ్చే సర్వీసెస్ మాకు మేము మేము డిపార్ట్మెంట్లో వచ్చినందుకు మాకు మంచి డిపార్ట్మెంట్ దొరికింది. అంటే మేము ప్రతిఫలం తీసుకోకుండా, ప్రతిపక్ష ప్రతిఫల ఆపేక్ష ఆపేక్ష లేకుండా మేము ఇక్కడ సర్వీసెస్ అందిస్తూ ఉంటాం. మాకు జీతాలు రాని రాకపోని, మాకు టీఎల్ రాని రాకపోని, మాకు డిఎల్ రాని రాకపోని, మాకు వసతులు లేని లేకపోని, ఏ ఆఫీసర్ అయితే ఏ పేషెంట్కి ఏం సర్వీసెస్ అందియాలో అది అందిస్తూ, ఏ ఆఫీసర్కి ఎట్లా ఒబీడియంట్గా ఉండాలో, వాళ్ళు ఏ విధంగా ఏం చెప్తే మనం వాళ్ళ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారో ఆ విధంగా మూవ్ అవుతూ వాళ్ళ వాళ్ళు చెప్పిన సూచనలు సలహాలు చే- పరిపూర్ పరిపూర్ణంగా మేము వ్యవహరిస్తూ పని పనిచేస్తూ వాళ్ళని మెప్పు పొందుతూ మరియు మేము మరీ పేషెంట్లకు కూడా మా ఇల్లు, మా సంసారము, మా పిల్లల్ని వదిలేసుకొని అర్ధరాత్రులు మా డాక్టర్ గారు చెప్పినట్టు ఎనీ టైం ఇది ఏటీఎం లాగా హెల్త్ మిషన్ పనిచేస్తుంది. ఇప్పటికి కూడా మాకు తెలియని భారాన్ని కూడా మేము మోస్తూ ఆన్లైన్ అని ఆఫ్లైన్ అని మరియు ఏ ఆఫీసర్ ఆ ఆఫీసరే కానీ పొలిటీషియనే కానీ లేకుంటే పేషెంటే కానీ మమ్మల్ని ఒక మాట అన్నా మేము పడుతూ వాళ్ళకి సర్వీస్ ఇస్తున్నాం. అది మా గొప్పతనము, మా డిపార్ట్మెంట్ యొక్క గొప్పతనం. ఇది అందరం కూడా ఇన్నేళ్ళు మా పెద్దలు మాకు సూచించి వాళ్ళు రిటైర్మెంట్ అయిండ్రు. మేము అదే అవలంబిస్తూ మేము అదే ఆచరణలో పెడుతూ ఇప్పటికీ థర్టీ ఫోర్ ఇయర్స్ మేము ఇక్కడ సర్వీస్ కంప్లీట్ చేసుకున్నందుకు ఇదంతా పబ్లిక్ మాకు ఇచ్చిన రెస్పెక్ట్, రెస్పాన్స్, అది మేము ఫుల్ఫిల్ చేసుకున్నాము. మేము చాలా వాళ్ళకి రుణపడి ఉన్నాం. దయచేసి ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ, మీ పెద్దలకు, మరి అక్క చెల్లెళ్ళకు, మా డాక్టర్ గారికి, మరి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్కి, సూపర్వైజర్స్కి.
నా నా కెమెరా నా ఫోన్.